ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిది శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారి ప్రతిపక్షులపై విజయం, గుర్తింపు లభిస్తాయి. మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. శక్తికి మించి పనిచేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దురలవాట్లు తగ్గించుకోవడం, మానసిక ప్రశాంతత, సమయస్ఫూర్తిగా మాట్లాడడం వంటివి సాధ్యమవుతాయి. కోర్టు వివాదాల నుండి బయటపడడం, ఆకస్మిక ప్రయాణాల వల్ల లాభం, పోటీ పరీక్షల్లో విజయం, నూతన కార్యక్రమాలకి శ్రీకారం, ఇల్లు కట్టడానికి అనుకూలత, ఆగిపోయిన శుభకార్యాలు తిరిగి ప్రారంభం, ప్రేమించిన వ్యక్తులతో కలిసి తిరగడం, భార్య భర్తల మధ్య అభిప్రాయ భేదాలు తగ్గడం, కుటుంబ సమస్యల పరిష్కారం వంటి అనేక శుభప్రదమైన ఫలితాలు కనిపిస్తాయి. అదనంగా ఆదాయ మార్గాల్ని అన్వేషించడం, పెట్టుబడులు పెట్టడం, రుణాలు తీర్చడం మరియు కొత్త రుణాలు మంజూరు కావడం వంటి ఆర్థిక ప్రగతికి మార్గం సుగమం అవుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ, వ్యాయామాల పట్ల ఆసక్తి పెరగడం, విద్యార్థులకి చదువు మరియు టెక్నాలజీపై ఆసక్తి, ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ఎదుగుదల, స్త్రీలకి నూతన ఆభరణ యోగం మరియు కుటుంబంలో సంతోషం, వ్యాపారస్తులకి విశేష ధనప్రాప్తి కలుగుతుంది. ఇక Kumbha rasi వారికి ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దక్షిణామూర్తి కవచాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.